bhaddrahalam Shri Sitaramachandra Swamy దేవస్థానం కార్యనిర్వహణ అధికారిగా విధులు నిర్వహిస్తున్న ఎల్ రమాదేవి బదిలీ ఉత్తర్వులు తక్షణమే నిలుపుదల చేయాలని భద్రాద్రిలో రామభక్తులు, టీఆర్ఎస్ నాయకులు, సిపిఎం నాయకులు కోరారు. రమాదేవిని ఇక్కడే కొనసాగించాలని, భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి ప్రభుత్వం స్పెషల్ జీవో తీసుకువచ్చి రమాదేవిని కార్యనిర్వహణాధికారిగా కొనసాగించాలని కోరుతూ మంగళవారం అంబేద్కర్ సెంటర్లో ప్లేకార్డులు చేతపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రాచలం దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుండి దేవస్థానం ఆదాయ మార్గాలు పెంచడం కొరకు విశేష కృషి చేశారని, రామభక్తులకు యాత్రికులకు సకల సౌకర్యాలు కల్పించడంలో ఈవో రమాదేవి సఫలం చెందిందని, కేవలం కొంతమంది పైరవీల ద్వారా ఈవోని బదిలీ చేయడం దుర్మార్గమైన చర్యని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ వాస్తవ్యులు ఆకోజు సునీల్ కుమార్, భీమవరపు వెంకటరెడ్డి, రామోజు రాముడు, గాదె మాధవరెడ్డి, కోలారాజు, మారెడ్డి శివాజీ, ఎస్విఎస్ నాయుడు, ఏడుకొండలు, బాబీ, లోకేష్, శివ, దానియల్, ప్రదీప్, రామ్రెడ్డి, శివప్రసాద్, గురువయ్య, విశ్వనాథ్, అనిల్, తిరుమలరావు, ముద్దా పిచ్చయ్య, ఏవీరావు, దాసరి శేఖర్ తదితరులు ఉన్నారు.
బదిలీ అయిందని వార్తల్లో వస్తూ ఉంది. భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి గతంలో ఎటువంటి కార్యనిర్వహణాధికారి పనిచేయని విధంగా అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి భద్రాచలం దేవస్థానం యొక్క ఆదాయాన్ని పెంచడంలో కానీ, రామభక్తులకు మౌలిక వసతుల కల్పనలో కానీ, భద్రాచలం దేవస్థానంలో మరి వివిధ పనుల కోసం మరి ప్రజలు ఇంతకుముందు భక్తులు కానీ వేచి చేసే ఉండేవారు. ఎటువంటి సమస్య లేకుండా దేవస్థానం అభివృద్ధికి పూర్తిగా సహాయక సహకారాలు చేస్తున్నటువంటి ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే నిలిపివేయాలని భద్రాచలం పట్టణ ప్రజలుగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో 2022 సంవత్సరంలో భద్రాచలం దేవస్థానానికి 22 కోట్ల ఆదాయం వస్తే ఈ ఈవో రమాదేవి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత 49 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతా ఉంది. భద్రాచలం పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి దేవస్థాన భూములకు సంబంధించిన విషయంలో గతంలో అనేక గొడవలు జరిగిన సందర్భంలో మరి ఈవో గారు వచ్చినాక రాముల వారి భూముల పరిరక్షణ అయితే ఏమైంది, భద్రాచలం దేవస్థానం అభివృద్ధి కొరకు అయితే ఏమి, భద్రాచలం వస్తున్నటువంటి భక్తులకు మరి గతంలో మౌలిక వసతులు లేక మనం అనేక సందర్భాలు చూసాం. భద్రాచల ప్రాంత వాసులుగా మౌలిక వసతుల కల్పనలో కానీ, ప్రజల్లో లడ్డు ప్రసాదం మరి నాణ్యత ఇవ్వడంలో కానీ పూర్తి సహాయ సహకారాలు చేస్తూ దేవస్థానాన్ని పూర్తిగా ముందుకు పట్టబోతోంది.
అయోధ్య తర్వాత దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్న భద్రాచలానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాంటి సీతారామచంద్రస్వామి దేవస్థానానికి ఈవోగా పనిచేస్తున్న రమాదేవి గారిని బదిలీ చేయటం భద్రాచల ప్రజల వాసులు కానీ భక్తులు కానీ తీవ్రంగా మేము ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి వెంటనే ఈ బదిలీని ఆపాలని చెప్పేసి ప్రజలందరిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రమాదేవి గారు వచ్చిన తర్వాత బూజు పట్టిపోయిన రికార్డుల్ని ప్రక్షాళన చేయటమే కానీ, అలాగే భక్తులకి సౌకర్యాలు కల్పించడమే కానీ, అలాగే భూ రికార్డుల్ని ప్రక్షాళన చేయటమే కానీ, దేవాదాయ యొక్క ఆస్తులు పెంచడమే కానీ, అలాగే ప్రసాదాల కౌంటర్లో క్వాలిటీ తీసుకురావడం కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా పరిపాలన జరుగుతూ ఉంది. వెంటనే ఈ విషయంపై జిల్లా కలెక్టర్ గారు, అవసరమైతే ముఖ్యమంత్రి గారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ జోక్యం చేసుకొని ప్రత్యేక జీవో తీసుకొచ్చి ఇక్కడ భద్రాచలంలో ఈ ఈవో గారు ఉండడం ద్వారానే భద్రాచలానికి దేవస్థానానికి పేరు వస్తుందని చెప్పేసి భద్రాచలం ప్రజలు ఆశిస్తా ఉన్నాం.
కార్యనిర్వహణాధికారిగా ఆమె అడ్మినిస్ట్రేషన్ అత్యద్భుతంగా ఉంది. వాస్తవానికి ఒక విషయం చెప్పాలి, ఆమె వ్యక్తిగతంగా పరిచయస్తురాలయ్యో చుట్టమయ్యో బంధువయ్యో మనం చెప్తున్నామంటే కూడా అనుకోవచ్చు. మాకు వ్యక్తిగతంగా కూడా దగ్గరగా పరిచయం కూడా లేదు. కానీ భద్రాచలానికి రాముడికి భారతదేశ చరిత్రలో గుర్తు తెచ్చినటువంటి వ్యక్తి ఎల్ రమాదేవి మేడం. ఇంకొకటి, ఆమె రెవెన్యూ శాఖ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కర్నూలులో ఎక్కడో ఉన్నటువంటి భూమిని కూడా స్వాధీనపరిచి రాముల వారికి అంకితం చేయటం, అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి భూమిని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భద్రాచలానికి ఆనుకొని ఉన్నటువంటి ఎటపాక మండలంలో ఉన్న పురుషోత్తపట్నం భూములు కూడా చాలా ఇదిగా చేసి అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థకు కూడా ఎస్పీ గారికి కూడా లెటర్లు పెట్టి మా భూమిని మాకు అప్పగించండి అయ్యా, మాకు సెక్యూరిటీ ఇవ్వండి అయ్యా అని చెప్పి ఆమె సొంత ఆస్తిలాగా రాములు వారి ఆస్తిని కాపాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక్క కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి మేడం అని చెప్పాలి.